హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Garden. ఈరోజు మన గార్డెన్లో జామకాయలు కాసాయండి. జామకాయలు హార్వెస్ట్ అయితే చేసుకున్నాము. ముందైతే తయారైన లేదో చూద్దాం. ఇది చూడండి, ఇలా కవర్లు కట్టాను కదా వీటికి. ఇలా కవర్లు కడితే ఇందులో 2 కాయలు ఉంటాయి. ఈ కవర్ని ఓపెన్ చేసి తయారైన కాయ అయితే పట్టుకెళ్ళిపోయింది అనమాట ఎలక. ఎలక తినేసిందండి. ఆల్రెడీ చాలా కవర్లు కట్టాను. ఇంతకుముందు ఒక కాయ తీసుకెళ్ళిపోయింది, ఇప్పుడు ఇది రెండో కాయ తీసుకెళ్ళిపోయింది. ఇంక మరి ఇవి కూడా ఇంక ఉండవేమో, కవర్లు కడితే ముట్టుకోదేమో అనుకున్నాను, కానీ కవర్లో కట్ చేసుకుని మరి పట్టుకెళ్ళిపోతుంది అది. జనరల్గా మనం ఫస్ట్ కాయ ఫస్ట్ ఏదైనా సరే పువ్వులైనా కాయలైనా దేవుడికి పెడతాం కదా. ఫస్ట్ అయితే నేను వినాయకుడికి పెట్టడం అలవాటు నాకు, కానీ ఈసారి ఎలక తీసుకెళ్ళిపోయింది, ఆయన వాహనం తీసుకెళ్ళిపోయింది ఫస్ట్ కాయ అయితే. ఇది సెకండ్ కాయ అండి. ఇంతకు మించి ఇంకా పండుద్దని ఉంచితే మాత్రం మళ్ళీ వచ్చేసరికి ఇది కూడా ఉండదు. అందుకని దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. కవర్ కడితే చాలా ఫాస్ట్గా కాయ సైజ్ అయితే బాగా పెరిగిందండి. కవర్ కట్టక ముందు అయితే పెరగలేదు, కవర్ కట్టాక బాగా పెరిగింది. ఇది ఆకులు తగిలేసి గాలికి ఇలా తుఫాన్ టైంలో బాగా రాపిడి తగిలి ఇలా మచ్చలు వచ్చాయి. అందుకేనేమో వాళ్ళు పండించే వాళ్ళు కవర్లు కడతారు కదా బాగా, ఏ మచ్చ లేకుండా మనకు చాలా బాగా ఉంటాయి కదా కాయలు. ప్లస్ వాళ్ళు చిలకల నుంచి వాటి నుంచి కాపాడుకోవడానికి, మేమైతే ఎలక నుంచి కాపాడుకోవడానికి కవర్లు కట్టాం. ఫస్ట్ హార్వెస్ట్ అండి. సీడ్స్తో పెంచిన మొక్క అండి ఇది. అయితే ఇది హార్వెస్ట్కి వచ్చింది. సీడ్స్తో దానంతట అది వచ్చిన మొక్క అండి ఇది. చాలా త్వరగా అయితే మనకి హార్వెస్ట్ అయితే వచ్చింది. ఇంతకు ముందు కూడా ఒక మొక్క సీడ్స్తో పెంచాం కదా, ఒక 5 ఇయర్స్ పెరిగినా కూడా అదైతే మన కాయలు కాయలేదండి. ఎందుకంటే దానికి సరిపడా పోషకాలు అయితే ఇవ్వలేకపోయినట్టున్నాం. దీన్ని అయితే పెద్ద డ్రమ్లో వేసాం కదా, అది చూడండి 50 లీటర్స్ డ్రమ్లో వేయడం వల్ల దీనికి కావాల్సిన పోషకాలన్నీ ఇవ్వడం వల్ల ఏమో చాలా త్వరగా హార్వెస్ట్ వచ్చింది. మన జామ మొక్కలు విత్తనంతో కూడా చాలా ఈజీగా పెంచేసుకోవచ్చు. చూడండి ఎంత పెద్ద సైజు వచ్చాయో, మనం బయట కొనుక్కున్న సైజు వచ్చాయి కదా. కాకపోతే ఈ మచ్చల్ని మీరు పట్టించుకోకుండా ఇవి రాపిడికి ఆకులు గాలికి, ఇక్కడ గాలి బాగా ఎక్కువ అవుతుంది కదా, సముద్రం వల్ల ఎక్కువగా వస్తుంది. దానివల్ల మనకి చెట్టు ఊగుతూనే ఉంటుంది. దాని రాపిడి వల్ల ఈ మచ్చలు వచ్చాయి కానండి, లేకపోతే ఇంకా బాగా వస్తాయి. ఇదిగోండి ఇందులో ఒక 2 కాయలు ఉన్నాయి. ఇలా ఒక 5-6 కవర్లు అయితే కట్టానండి. తయారైన కాయ తయారైనట్టు ఎలక తీసుకెళ్ళిపోతుంది. నేను ఏమైనా ఎవరన్నా కోసుకుంటున్నారేమో అనుకున్నాను, కానీ ఎలక తింటుందని ఐడియా లేదు. మొన్న ఒకసారి ఒక ప్లేస్లో ఎలక ఉంది, జామకాయ ఉంది కాబట్టి అప్పుడు మనకి ఓహో ఇది తినేస్తుంది అనుకున్నాం. బీరకాయలతో పాటు క్యాప్సికము, మన గార్డెన్లో క్యాప్సికమ్ వచ్చినా ఒక బీరకాయలు వచ్చినా ఏమొచ్చినా ముందు ఎలక తింటుంది. అది బయటికి వెళ్ళిన టైంలో మనకు దొరుకుతుంది అనమాట.
ఈ చిట్టి చామంతులు చూడండి ఎంత బాగా పూసాయో చూడండి. ఇవైతే మనకి ఒక కోసిన తర్వాత కూడా 3-4 రోజులు ఫ్రెష్గా ఇలానే ఉంటాయండి. మనం కొద్దిగా వాటర్ చల్లామంటే తొందరగా వడిలిపోవు. అందులో ఈ సీజన్లో త్వరగా వడిలిపోవు కదా ఏ పూలును. చిట్టి చామంతులు అయితే చాలా బాగా ఉంటాయి, చాలా బాగా కూడా పూస్తాయండి. చూడండి, ఎప్పుడో మన చిన్నప్పుడు చాలామందికి గుర్తుండే ఉంటుంది, చిన్నప్పుడు చిట్టి చామంతులు మాల పెట్టుకునేవారు, తలలో పెట్టుకునేవారు. ఇప్పుడైతే ఎవరు పెట్టుకోవట్లేదు కానివ్వండి, డెకరేషన్ పర్పస్ అది అయితే చాలా బాగుంటుంది. ఇలా మనం విచ్చుకున్న అన్ని కోసేసామంటే మిగతా మొగ్గలు అయితే చక్కగా పూస్తాయి. ఇది చూడండి, ఇది పేడ అండి. ఇది మన జనరల్గా ఎండిపోయిన తర్వాత ఎరువు వేస్తాం కదా, అలా కాకుండా పచ్చి పేడని ఒక 2-3 డేస్ వాటర్ వేసేసి అలా ఉంచేస్తే దానిలో ఉన్న వేడది పోతుంది కదా, ఆ పచ్చితనం అది పోయిన తర్వాత మనం మొక్కలకి ఇస్తున్నామంటే మొక్కలకి వేడది లేకుండా చక్కగా పెరుగుతాయండి. చాలా బాగా వస్తాయి మొక్కలు. తుఫాన్ తర్వాత చాలా డల్ అయినాయి మొక్కలు అవన్నీ. ఈ పేడ నీళ్ళు పోసిన తర్వాత చాలా బాగా కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకుంటున్నాయండి మొక్కల్లో, కొంచెం మార్పు అనేది వస్తుంది చూడండి, ఇలా పచ్చదనం వస్తుంది. తుఫాన్ టైంలో కొంచెం అంటే మొక్కలు ఏం చచ్చిపోలేదు కానండి, కొంచెం డల్ అయినాయి. 2 తుఫాన్లు వచ్చాయి కదా మా సముద్రం దగ్గర వల్ల కొంచెం ఎఫెక్ట్ అయినాయి, డల్ అయినాయి మొక్కలన్నీ. ఇప్పుడు కొంచెం పేడ నీళ్ళు వేసిన తర్వాత మారినాయండి. చెట్టు చామంతులు కూడా ఇప్పుడు బాగా పూస్తున్నాయి. మిగతా మొక్కలు కూడా ఈ వంగ మొక్కలు అవి మొన్న చూపించాను కదా, తెగుళ్ళు వచ్చేసాయని. ఈ మొన్న వేసిన లిక్విడ్కి అలాగే ఈ పేడ నీళ్ళకి మళ్ళీ ఇప్పుడు చూడండి మన చక్కగా పూత పిండి వస్తుంది. గొంగళి పురుగులు అవన్నీ బాగా బాగా ఎక్కువగా వచ్చినాయని చూపించాను కదా, ఒక లిక్విడ్ కూడా చూపించానండి. అది చూడండి చాలా బాగా పనిచేసింది మాకు. ఈ పూత పిండి చూడండి ఎంత చక్కగా వచ్చాయో. గొంగళి పురుగులు అవి తినేసినాయి ఆకులు ఇంకా ఉన్నాయి చూడండి. అయినా మన లిక్విడ్ వల్ల తగ్గాయి, గొంగళి పురుగు తగ్గే పూత బాగా వచ్చింది. చూడండి బీరకాయ కొంచెం వంకరగా వచ్చింది, అయినా సరే ఇంకా పాదు ఎండిపోయిందండి. ఇంక వదిలేసాను, విత్తనాలు ఉంటాయేమో అని వదిలేసాను, చూడాలి. ఎండిపోవడం అయితే బాగానే ఎండిపోయింది. తర్వాత ఇందులో కోసి అన్న విత్తనాలు ఉంటే మనం ఆర్గానిక్ విత్తనం అవుతుందండి అది. అదొకటి సొరకాయ ఒకటి ఉంచుకున్నాను నేను. అలాగే గుమ్మడికాయ అండి, ఇది సొరకాయ ఇది రాలిపోయిందండి పాదు ఎండిపోయి. సరే విత్తనం పనికొస్తాను ఉంచాను కానీ మరి ఏదో తినేస్తున్నాయి వీటిని. మరి సీడ్స్ పనికొస్తాయో లేదో తెలియదు కానీ ఏదో మాత్రం తింటుందండి వీటిని. గుమ్మడికాయ అండి, ఒక కాయ కాసి పాదైతే ఎండిపోయింది. చూడు మనం చక్కగా బూడిద వచ్చింది కాబట్టి మనం దీన్ని ఇలా ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుని మనం జ్యూసులు తాగుతున్నారు కదా, ఇప్పుడు అలా తాగొచ్చు, లేకపోతే వడియాలు కూడా పట్టుకోవచ్చు. కాకపోతే ఒకే ఒక్క కాయ వచ్చిన తర్వాత తుఫాన్ టైంలో గుమ్మడి పాదు దెబ్బతిన్నది. వస్తుందేమో అనుకున్నాను కానీ ఇంకా రాలేదండి, మాడిపోయింది.
ఇంకా కొన్ని రోజులు ఉంచిన తర్వాత ఇంకా దీన్ని కట్ చేసేసుకుని వడియాలు, అంటే ఒక్కటే వచ్చింది, పెద్ద ఎక్కువ రాకపోయినా మన గార్డెన్లో పండించుకున్న ఆర్గానిక్ గుమ్మడికాయ కాబట్టి దీంతో వడియాలు చేసుకుందాము. అలాగే సొరకాయ పాదు కూడా తుఫానికి వడిలిందండి. మనం చాలా రకాల లిక్విడ్ పోషకాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ చూడండి ఫ్రెష్గా చక్కగా చూడండి ఎంత బాగా వచ్చిందో, నిగనిగలాడుతూ మొత్తం పూతతోటి బాగా వచ్చింది. అలాగే పక్కన ఒక దోసపాదు కూడా వచ్చింది చూడండి. ఇదైతే వెయ్యలేదండి, కిచెన్ వేస్ట్లోంచి వచ్చింది ఈ దోసపాదు. పూత అయితే బాగానే వచ్చింది, చూడాలి కాస్తుందా లేదా అనేది. అంతా మేల్ ఫ్లవర్స్ వచ్చాయి ఎక్కువగాను, ఫీమేల్ కొంచెం తక్కువే ఉన్నాయి. ఈ మొక్క చూడండి, ఈ మొక్క చూసారు కదా, ఇది ఆవకాడ అండి. ఆవకాడ మనం తెచ్చుకుంటాం కదా, ఆ తెచ్చిన తర్వాత ఆ విత్తనం తీసి నేను వాటర్లో పెట్టానండి. వాటర్లో పెడితే చాలా టైం తీసుకుంది, అది పాడైపోయింది కానీ మనకేం రాలేదు. 2-3 వాటర్లో పెట్టాను. ఒకటి మాత్రం ఇక్కడ మట్టిలో డైరెక్ట్గా పెట్టేసాను. మీరు ఎలా పెడతారంటే ఆ సీడ్ కొంచెం పైకి కనిపించేటట్టు, టోటల్గా మట్టిలో కాకుండా కొద్దిగా పైకి కనిపించేటట్టుగా పెట్టుకుంటే మీకు చక్క మొక్క ఈజీగా వచ్చేస్తుందండి. కానీ 1 మంత్ అలా పడుతుంది మొక్క రావడానికి విత్తనం నుంచి. ఆ సీడ్ బాగా పెద్దగా ఉంటుంది కాబట్టి దాని నుంచి రావడానికి టైం తీసుకుంటుంది. కానివ్వండి, డైరెక్ట్గా మట్టిలో పెట్టుకుంటేనే బెటర్ అనిపించింది వాటర్లో కంటే. చూడండి ఎంత బాగా వచ్చిందో మట్టిలో వేసేసుకున్నామంటే ఇలాగా. అవకాడో మొక్క కూడా వచ్చింది మన గార్డెన్లో. ఇది కొత్తగా పెట్టిన బీరపాదండి. ఇది ఇలా అడుగున ఆకులు మట్టికి తగలకుండా తీసేసుకున్నామంటే మట్టిలోంచి ఏవో పురుగులు వస్తాయి కదా, పాడు చేయకుండా పాదుని ఇలా మట్టికి తగిలే ఆకులన్నీ తీసేసుకుని తీగ వచ్చేస్తుంది కాబట్టి మనం ఏదన్నా తాడు లాంటిది కట్టుకున్నామంటే పైకి అల్లుకుంటుంది. పాదులకి తీగలు కడితేనండి హెల్తీగా పెరిగేవి, లేదా ఇలా వదిలేసామంటే కనుక అంత బాగా పెరగవు. తీగ సపోర్ట్ ఇస్తే చాలా స్పీడ్గా పెరుగుతుంది అది. దీనికి ఇప్పుడు తీగ లాంటిది కడతాను నేను. ఇది చూడండి యాపిల్ బేర్ అండి. యాపిల్ బేర్ వేసినప్పుడు చూపించాను కదా, ఇప్పుడు మనకి పూత వచ్చిందండి. పూత చూడండి, ఇదిగో పిందిగా నిలుస్తుంది. ఈ మంచుకి పూత రాలకుండా మనం జాగ్రత్తగా ఏదో పోషకాలు ఇచ్చుకుంటూ ఉంటే మనకి పూత అయితే నిలుస్తుంది. చెట్టు నిండా పూత మాత్రం చాలా బాగా వచ్చింది. నీమాయిల్ అది స్ప్రే చేసుకున్నామంటే పూత నిలుస్తుంది. పూత వచ్చిన తర్వాత ఈ పిందుల మీద అలా ఉన్నప్పుడు వాటర్ తక్కువ చేయాలండి. వారానికి ఒకసారి 2 సార్లు చేస్తే పూత నిలుస్తుంది. ఎక్కువ వాటర్ చేయకూడదు. కాయ పెరిగే కొలిదే వాటర్ తగ్గించాలి, లేదా పురుగు వచ్చేస్తుంది దానిలోను. చూసారు కదా పిందులు ఎలా వచ్చాయో. ఇప్పుడైతే మన గార్డెన్లో ఉన్న కొన్ని కనకాంబరాలు చూడండి ఎంత బాగా వచ్చాయి. ఈ సీజన్లో కొంచెం తక్కువగానే వస్తాయి కదా చలికి, అయినా కూడా బాగా వచ్చాయి. ఈ కనకాంబరాలు చిట్టి చామంతులు కోసుకుందామండి. అలాగే మనకి సపోటా కూడా పిండి చూడండి ఎంత చక్కగా నిలిచిందో.
చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.